హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ వీడియోలో నేను చూపిస్తున్న రెసిపీ వచ్చి చాలా సింపుల్గా chicken gravy masala curry అండి. ఈ కర్రీ వండేసిన తర్వాత చల్లారినా సరే గ్రేవీ అనేది చిక్కబడకుండా మనకి రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి, పరాటాలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంతే సింపుల్గా కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ముందుగా అయితే రెసిపీ తయారీ విధానం చూసేద్దాం. చికెన్ కర్రీ కోసం మసాలాను అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇవి ఏంటంటే ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి రేకలు, అలాగే అల్లం, రెండు యాలకులు, చెక్క, లవంగ, గసగసాలు. వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకుని తగినంత వాటర్ వేసుకుని మెత్తగా మసాలా అయితే పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇప్పుడైతే మిక్సీ జార్లోకి వేసాను కదా, మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకుంటాను. మిక్సీ పట్టానండి. మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా మెత్తటి పేస్ట్ లాగా మసాలాని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాని పక్కన పెట్టేసుకుని నేను అర కేజీ చికెన్ తీసుకున్నానండి. హాఫ్ కేజీ చికెన్ తీసుకుని నీట్గా క్లీన్ చేసుకుని వాటర్తో ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకుని నీళ్లు లేకుండా తీసి ఇలా గిన్నెలోకి వేసుకుని పెట్టుకున్నాను చికెన్. ఇప్పుడు ఈ చికెన్లోకి రుచికి తగినంత ఉప్పు కారాలు అయితే వేసుకోవాలి. అర కేజీ చికెన్కి ఒక స్పూను కారం అయితే వేసానండి నేను. అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసాను. కొద్దిగా చిటికెడు పసుపు కూడా వేసాను. వేసిన తర్వాత దీనిలోకి ఒక పెద్ద గరిట పెరుగు వేసుకున్నాను. పెరుగు కూడా వేసిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ముందుగా మిక్సీ పట్టాను కదా మసాలా, దానిలో నుంచి కొంచెం మసాలా పేస్ట్ కూడా తీసుకుని చికెన్లోకి వేసుకుని చికెన్కి బాగా పట్టేలాగా ఇలా చేతితో చక్కగా మనం వేసిన ఉప్పు, కారం, మసాలా, అలాగే పెరుగు ఇవన్నీ బాగా చికెన్కి పట్టేలా కలిపేసుకోవాలి. చూసారు కదా, చక్కగా మంచి కలర్ఫుల్గా ఉంది. ఇలా చక్కగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. చికెన్ మసాలా రెడీ అయింది కదా. ఇప్పుడైతే అర కేజీ చికెన్కి ఒక మూడు చిన్న సైజు ఉల్లిపాయల్ని, నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నానండి. వాటిని ఒలిచేసుకుని ఉల్లిపాయలు చక్కగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు తీసుకున్నాను. ఇప్పుడైతే కర్రీ ప్రాసెస్ చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకుని బాండీ హీట్ అయిన తర్వాత దానిలోకి కర్రీకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు ముక్కల్ని వేసుకోవాలి. వేసుకుని వీటిని మీడియం ఫ్లేమ్ మీద చక్కగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఆనియన్స్ని అయితే బాగా వేయించుకోవాలండి. ఆనియన్స్ బాగా వేగి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత కర్రీ మనం రెడీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, చక్కగా ఆనియన్స్ అయితే గోల్డెన్ కలర్లోకి వచ్చేసినాయి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలాను వేసుకోవాలి. వేసేసుకుని చక్కగా ఆ మసాలాను కూడా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా ఆయిల్ బయటకు వచ్చేదాకా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ముందుగా ఉప్పు కారం కలిపి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకోవాలి.
చక్కగా ఈ చికెన్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చికెన్ కూడా చక్కగా మసాలాతో బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా గరిటతో చక్కగా కలిపేసుకోవాలి. ఇలా బాగా మసాలా బాగా పట్టేలా అయితే కలిపేసుకోవాలండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్ పెట్టుకుని చికెన్లో వాటర్ అంతా బయటకు వచ్చి చికెన్ బాగా పచ్చి వాసన పోయేదాకా మగ్గేలాగా మగ్గించుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఒకసారి నేను మూత తీసి చూపిస్తున్నానండి. చికెన్ బాగా మగ్గింది, అలాగే లోపల వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసింది. ఇలా బయటకు వచ్చేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు అలా గరిటతో కలుపుతూ బాగా మగ్గించుకుంటే ఇలా ఆయిల్ కూడా బయటకు వచ్చేస్తుందండి. ఇలా ఆయిల్ బయటకు వచ్చేసిన తర్వాత ఇప్పుడు చికెన్ చక్కగా పర్ఫెక్ట్గా మగ్గిపోయింది కదా. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా కసూరి మేతి ఉంటే మీ దగ్గర వేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా కొద్దిగా కసూరి మేతి తీసుకుని చేతితో చక్కగా నలిపేసుకుని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా ఆ కసూరి మేతి కూడా ఈ చికెన్తో బాగా కలిసేలా ఒకసారి కలిపేసుకుని ఇప్పుడు దీనిలోకి తగినంత వాటర్ అయితే వేసుకోవాలండి. నేను చికెన్ కలిపాను కదా, ఉప్పు కారం, ఆ గిన్నెలోనే వాటర్ వేసేసుకుని వేస్తున్నాను అనమాట. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకుని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద కర్రీని నిదానంగా కుక్ అవనివ్వాలన్నమాట. నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది చికెను. rice roti chapati పరాటాలోకి అద్దరిపోయే కాంబినేషన్ అనమాట, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకా మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద కర్రీని అయితే కుక్ అవనివ్వాలి. ఒక్కసారి మూత తీసి చూద్దామండి. చూసారు కదా, చక్కగా మనం వేసిన వాటర్ అంతా కూడా ఇంకిపోయింది. చక్కగా కర్రీ అయితే బాగా కుక్ అయిందండి. ఈ విధంగా చూసారు కదా, ఇలా గ్రేవీ ఇలా పల్చగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే చక్కగా మనకి గుమగుమలాడే చికెన్ gravy masala curry అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇంతేనండి. చూసారు కదా, చికెన్ కర్రీ నేను రెడీ చేసిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తున్నానండి. బౌల్లోకి వేస్తూ గ్రేవీ అనేది ఎక్కడా చిక్కబడిపోకుండా చక్కగా పల్చగా ఉందన్నమాట. ఈ గ్రేవీ కర్రీ మనం రైస్ కానీ రోటీ కానీ పరాటా కానీ చపాతీతో కానీ వేసుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ఇంతేనండి. చూసారు కదా, నేను చేసిన ఇవాల్టి గ్రేవీ మసాలా చికెన్ కర్రీ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends, thank you for watching.